Power star Pawan Kalyan cinema రిలీజును పురస్కరించుకొని సినీ రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే మంత్రి నారా లోకేష్ ఓజీ చిత్ర బృందానికి విషెస్ చెబుతూ ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ పెట్టాడు. ఈ సందర్భంగా ఓజీకి సరికొత్త అర్థం చెప్పారు ఆయన. పవర్ స్టార్ అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న క్షణం ఓజీ సినిమా థియేటర్లో అడుగు పెట్టేసింది. అభిమానుల కోలాహలం నడుమ గురువారం రాత్రి నుంచే ఓవర్సీస్లతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు పడ్డాయి. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఓజీ సినిమాను వీక్షించిన తర్వాత తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక రూపంలో తెలియజేస్తున్నారు. పవన్ కళ్యాణ్తో పాటు ఓజీ చిత్ర బృందానికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ కూడా ఓజీ టీంకు తన బెస్ట్ విషెస్ తెలియజేశారు. పవన్ కళ్యాణ్ సినిమా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఓజీ మూవీ పోస్టర్ను ట్విట్టర్లో షేర్ చేసిన నారా లోకేష్, ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్, మా పవన్ అన్న అభిమానులకు మాత్రం original god. Power star fans ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఓజీ సినిమా విడుదల సందర్భంగా పవన్ అన్నకు శుభాకాంక్షలు. సినిమా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని విష్ చెప్పారు. అంతకుముందు అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఓ కీలక ప్రకటన చేశారు. తానే దగ్గరుండి ఎలాంటి సమస్య లేకుండా ఓజీ సినిమా విడుదలయ్యేలా చూస్తా అని సోషల్ మీడియా వేదిక ద్వారా పోస్టు పెట్టారు. ఈ రోజు విడుదలయ్యే మన పవన్ కళ్యాణ్ గారి సినిమాకి నా హృదయపూర్వక అభినందనలు. పవన్ మంచి మనసున్న మనిషి. అంధకార సమయంలో మా పార్టీకి అండగా నిలిచి సంచలనమైన మద్దతు ఇచ్చారు. మేము కూడా ఆయన కోసం ఎప్పటికీ నిలబడతాం.